బీసీ పెన్షనర్స్ ఉద్యోగ ఉపాధ్యాయ జేఏసీ మహా ప్రిపరేటర్ సమావేశం గుంటూరు శ్రీనగర్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ జె పూర్ణచంద్రరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆగస్టు నెలలో విజయవాడలో బీసీ పెన్షనర్స్ ఉద్యోగ ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో బహిరంగ సభ నిర్వహిస్తున్నామని చెప్పారు. సమాజం అభివృద్ధి కోసం ప్రభుత్వాలు ఏ ఏ నిర్ణయాలు తీసుకోవాలని, వాటికి ఏ విధంగా అమలు చేయాలని, పాలన ఎలా ఉండాలనే విషయంపై సభ నిర్వహిస్తున్నామని చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే జనగణన చేపట్టాలని డిమాండ్ చేశారు. జనాభా తమాషా ప్రకారం బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వాలకు విద్యా ఉద్యోగాల్లో మహిళలకు రిజర్వేషన్ కల్పించాలని అన్నారు. చట్టసభల్లో బీసీ మహిళలకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బాలయ్య, నల్లమోతు శ్రీనివాసరావు, మాదాసు రంగనాయకులు, అయ్యనబోయిన వెంకటేశ్వర్లు, ఉగ్గం సాంబశివరావు, పివి రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
రోజు ఇక్కడ బీసీ ఎంప్లాయీస్ పెన్షనర్స్ రాష్ట్ర స్థాయి కోర్ కమిటీ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో రంగనాయకాల్ గారి ఆధ్వర్యంలో మరి జరిగిన ఈ మీటింగ్లో ఆగస్టు నెలలో బీసీ ఎంప్లాయీస్ పెన్షనర్స్ విజయవాడలో ఒక పెద్ద మహాసభ నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీ ఎంప్లాయీస్ పెన్షనర్స్ కానీ సర్వింగ్ ఎంప్లాయీస్ కానీ సమాజానికి పనికొచ్చేది, పే బ్యాక్ టు సొసైటీ ప్రాతిపదికన సమాజం కోసం ఏ ఏ నిర్ణయాలు ప్రభుత్వాలు అమలు చేయాలి, మరి పాలన ఎలా ఉండాలి అనే విషయం మీద ఒక సభ నిర్వహిస్తారు. దాని ఎజెండా కూడా త్వరలోనే దాన్ని విడుదల చేయటం జరుగుతుంది. సో ఇది సన్నాహక కమిటీ మీటింగ్. జనాభాలో సగం పైగా ఉన్నటువంటి బీసీలకి ఎక్కడ లేనంత అన్యాయం జరుగుతుంది. జనాభా ఎక్కువ ఉన్న కులాలు అసెంబ్లీలో చాలా తక్కువ ఎమ్మెల్యేలు ఉన్నారు. జనాభా తక్కువ ఉన్న కులాలకి అసెంబ్లీలో ఎక్కువ సీట్లు ఉన్నాయి. ముఖ్యంగా రెండు కులాలకి ఈ రోజున ఏపీ అసెంబ్లీలో అరవై ఏడు సీట్లు ఉన్నాయి. మరి జనాభా సగం పైగా ఉన్న బీసీ కులాలు కానీ ముస్లిం కులాలు కలిపి ఉన్నది నలభై మూడు ఎమ్మెల్యే సీట్లు మాత్రమే. అంబేద్కర్ పుణ్యం అని ఎస్సీ ఎస్టీలకు జనాభా ఎంతో ఎమ్మెల్యేలు అంతమంది ఉన్నారు. సో ఈ రోజున ఈ సభ ద్వారా మరి బీసీలకు జరుగుతున్నటువంటి గత సంవత్సర స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జరుగుతున్న అన్యాయానికి నివారించే దిశలో ఏ రకమైనటువంటి స్టెప్స్ తీసుకోవాలో ఈ మహాసభ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తాం.
నా పేరు Madasu Ranganayakulu, J A C chairman, B C pensioners employees and teachers. మేము ఈరోజు స్టేట్ లెవెల్లో ఒక కోర్ కమిటీ సమావేశం నిర్వహించుకున్నాము.
ఈ సమావేశం ద్వారా ఆగస్టు నెలలో రాష్ట్ర స్థాయి మహాసభను జరపనున్నాము. ఈ మహాసభ యొక్క ఉద్దేశ్యము మా యొక్క ఐక్యత, మరి ఉద్యోగులుగా, ఉపాధ్యాయులుగా, పెన్షనర్స్గా మా హక్కులను సాధించుకోవటము, అది రాజ్యాంగబద్ధంగా మేము పోరాటం చేసి మా హక్కులను సాధించుకునేందుకు ఒక పెద్ద వేదికను ఏర్పరచుకోబోతున్నామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
ఏడు ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టరు. మరి ఈరోజు ఇక్కడ సమావేశము పెన్షనర్స్, ఉద్యోగ, ఉపాధ్యాయ అందరం కలిసి ఇక్కడ రేపు ఒక వెయ్యి వెయ్యి మంది కానీ ఐదు వేల మంది కానీ మేము జ విజయవాడలో జరిపే సమావేశానికి ఈరోజు ఇక్కడ అందరము ఏకమై దానిపైన అజెండా ఏంటి, మేము ఎలా తీసుకురావాలి అక్కడికి జన సమీకరణ అయితేనేమి, మరి అన్నిట్లో మాకు భాగస్వామ్యం కావాలని బీసీలుగా ఎక్కువ ఈడబ్ల్యూఎస్ దానిపైన పోరాటం పోరాటం చేయడానికి ప్రభుత్వాన్ని మేము అడగాలని, తర్వాత ఈ సందర్భంగా మా బీసీల ఐక్యత ఏంటో ప్రభుత్వానికి తెలియజేయడానికి పెద్ద మహాసభని విజయవాడలో ఆగస్టు ఆగస్టు నెలలో పెట్టడానికి నిర్ణయించుకున్నామని తెలియజేస్తున్నాం.
ఆగస్టు నెలలో ఆగస్టు నెలలో.